హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము మంచి టిప్స్తో పక్కా కొలతలతో మురుకులు ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇంతే సింపుల్గా మురుకులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి కావాలన్నది చూద్దాము. చూడండి, నేను ఇక్కడ ఒక పప్పు ఒక కప్పు వేయించిన శనగపప్పు తీసుకున్నాను. మనం చట్నీకి వాడతాం కదా, ఆ శనగపప్పు మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా జల్లించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం ఇది శనగపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పులు వరిపిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఇంట్లోదైనా పర్వాలేదు, మామూలుగా మనం కొట్టులో తీసుకుంటాం కదా అదైనా పర్వాలేదు అన్నమాట. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాము, వాముని ఇలా చేత్తో నలిపి వేసుకుంటే మంచిగా వాసన ఉంటుంది అన్నమాట. సరిపడినంత ఉప్పు, అలాగే మనకి రుచికి త సరిపడినంత కారం పౌడరు అన్నిటినీ వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసేలాగా. ఇలా మనం మిక్స్ చేసేటప్పుడే కొద్దిగా టేస్ట్ చూస్తే ఉప్పు కారం అంతా సరిపోయిందా అనేది మనకు తెలిసిపోతుంది. తక్కువ ఏమైనా ఉంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొద్దిగా గోరువెచ్చగా నీళ్ళు కాసుకోవాలి, మరీ వేడిగా కాకుండా కొద్దిగా గోరువెచ్చగా కాసుకోవాలి. ఆ కాచిన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి తడుపుకోవాలి. మన చక్లీలు మంచిగా విరక్కుండా మంచిగా రావాలంటే మనం ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మెత్తగా మంచిగా, అంత గట్టిగాను కాకుండా అంత మెత్తగాను కాకుండా మీడియంగా మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అంత మంచిగా కలుపుకోవాలన్నట్టు. ఇలా మనం దేంట్లో అయితే మురుకులు చేస్తామో ఆ గొట్టంలోకి వేసుకోవాలి. మంచిగా రెండు వైపులా నూనె రాసేయాలి. మనం కలుపుకున్నదంతా ఇలా ఆ గొట్టంలో పెట్టుకొని ఒత్తుకోవాలన్నమాట. చూడండి, ఎక్కడైనా కట్ అయ్యాయా, ఈజీగా వచ్చేస్తాయి. ఫస్ట్ మనం నూనెలో వేసుకునే ముందు కూడా ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. మనం వేసిన తర్వాత మన ఫ్లేమ్ అన్నది సిమ్లో ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనం వేస్తామో ఇలా చూడండి, కొద్దిగా సౌండ్ తగ్గిపోతుంది అన్నమాట. అప్పుడే మనము తీసేయాలి. కలర్ మారేంత వరకు కూడా ఉంచకండి. కొద్దిగా అలా కలర్ కొద్దిగా లైట్గా మారితే కూడా సరిపోతుంది. మళ్ళీ మనం పక్కన పెడితే మంచి కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో అంత కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, పక్కన పెడితే మామూలుగా కలర్ వచ్చేస్తాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా కూడా చాలా గుల్లగా కూడా వస్తాయి మురుకులు అన్నవి. మేము మురుకులు అంటాము, మీరేమంటారో అది చూసుకోండి. చూసారా, ఎక్కడైనా కట్ అవుతుందే.
ఫుల్ మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటామో మన మురుకులు అన్నది కూడా కట్ అవ్వకుండా మంచిగా వస్తాయి. ఫస్ట్లో అయితే నాకు వీడియో తీసేదానికి ఎవరూ లేరు, అందుకే నేను అదంతా చూపలేదు. ఇప్పుడు వచ్చారు వీడియో తీసేదానికి. ఎక్కడ కానీ ఫెయిల్ అవ్వదు ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియో చూస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే సపోర్ట్ చేయండి, మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much. Bye bye.